Hi friends, welcome to my channel. Government నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ మనకి రిలీజ్ అయిందండి. ట్రైనింగ్ ఇచ్చి మరీ జాబ్ ఇస్తారు. మీకు చేరగానే 40,000 జీతం ఉంటుంది. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇవేంటంటే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనమాట. సో ఇది మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే cpcl.co.in co.in cpcl.co.in ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి డైరెక్ట్ పోర్టల్. ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. కెరీర్స్ అని ఉంది కదా, ఇక్కడ కెరీర్స్ క్లిక్ చేస్తే recruitment of non executive in various disciplines అన్నారు కదా, ఇదే మనకు కావాల్సింది. సో ఇక్కడ click here to apply online అన్నారు. ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇక్కడ క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఇవ్వాలి. Click here to view detailed advertisement అంటున్నారు. కిందేమో ఓన్లీ అడ్వర్టైజ్మెంట్. సో మనం డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ మీద క్లిక్ చేద్దాము. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. దీన్ని మనం డీటెయిల్డ్గా చూద్దాము. ఫస్ట్ ఏంటంటే Chennai petroleum corporation limited. CPCL అంటే ఏంటంటే చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికంటే recruitment of non executive personnel. వీళ్ళకి రిక్రూట్మెంట్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఎవరైనా ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ వేకెన్సీస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు, చూద్దాము. పోస్ట్ కోడ్ మెన్షన్ చేశారండి. ఇలా కోడ్ వైజ్గా మీరు చూసుకోవాలన్నమాట. ప్రతి పోస్ట్ కూడా మీకు అన్ని రకాల వారికి, అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా మెన్షన్ చేశారు పోస్టులు. ఇక్కడ మీకు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే 73 పోస్టులు ఉన్నాయండి మొత్తం కలిపి. అన్నీ కూడా junior engineer and junior technician. So ఈ విధంగా ఉన్నాయి. ఇందులో కూడా ఏంటంటే ఇక్కడ చూడండి మెన్షన్ చేస్తున్నారు ట్రైనీ అంటే ఏంటి, క్యాండిడేట్స్ వితౌట్ ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు అవసరం లేదనమాట. ఎవరికి అంటే ఇక్కడ ట్రైనీ అని ఏదైతే మెన్షన్ చేశారో 1 2 3 4 5 6 ఈ ట్రైనీ అని ఏదైతే ఉన్నదో ఆ పోస్టులన్నిటికీ కూడా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. అదేవిధంగా కేటగిరీ 1 అన్న వాళ్ళకి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటున్నారు. కేటగిరీ 1 అంటే ఏంటి, ఇక్కడ కేటగిరీ 1 ఏమేమి ఇచ్చారు పోస్టులు, వీళ్ళందరికీ కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా కేటగిరీ 2 ఉన్న వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటున్నారు ఆ పోస్టులకి. కేటగిరీ 2 అంటే ఇక్కడ 1 2 3 ఈ పోస్టులు ఏ ఉన్నాయో ఆ 3 పోస్టులకు కూడా మనకి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫస్ట్ మనం ఏంటంటే ఇక్కడ ఫోకస్ చేసేది ఓన్లీ ఎక్స్పీరియన్స్ అవసరం లేని వాళ్ళకి చూద్దామండి. అంటే trainees, junior engineer assistant 4 trainees గురించి మాట్లాడుకుందాము. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి CPCL 3 post code 7 and 10 అంటే కేటగిరీ 2కి చెందిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా మీకు ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ వరకు ఇస్తున్నారు. రిమైనింగ్ అందరికీ కూడా అంటే కేటగిరీ 1 అండ్ రిమైనింగ్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవసరం లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా మీకు ఏజ్ లిమిట్ 26 ఇయర్సేనండి. సో మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇది కాకుండా మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు కేటగిరీస్ని బట్టి. షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే 26 + 5. ఓబీసీ వాళ్ళకి 26 + 3 ఇయర్స్ ఎక్స్ట్రా. జనరల్ వాళ్ళకి బెంచ్ మార్క్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ అండి. ఓబీసీ వాళ్ళకి 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్. అది డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళకి కూడా ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందండి ఏజ్ రిలాక్సేషన్ అనేది. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. పోస్ట్ వైజ్గా చూద్దాము. First position post code CPCL 01 అంటే ఇది మనకు ట్రైనీయే కాబట్టి దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే 3 years diploma in chemical, petroleum, petrochemical engineering or technology or BSc with chemistry. అంటే బీఎస్సీ చేసిన వాళ్ళు కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే వీళ్ళందరికీ కూడా మినిమం 60% మార్క్స్ అయితే మీకు అగ్రిగేట్ వచ్చి ఉండాలి. జనరల్ ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 60% అయితే రావాలన్నమాట. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి చెందిన వాళ్ళైతే 55% ఉంటే అగ్రిగేట్ సరిపోతుంది మీకు ఆ డిప్లొమాలో లేదంటే బీఎస్సీలో. పోస్ట్ కోడ్ 04 దీనికి ఏంటి junior quality control analyst 4 trainee. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. దీనికి ఏంటంటే BSc with chemistry as a major subject, అంటే బీఎస్సీ చేసిన వాళ్ళు మీకు కెమిస్ట్రీ అనేది మేజర్ సబ్జెక్ట్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి 60% మార్క్స్ అయితే రావాలి, 60% మార్క్స్ అయితే రావాలన్నమాట బీఎస్సీలో. అదేవిధంగా post code 5 junior engineering assistant 4 mechanical trainee, వీళ్ళకి కూడా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. వీళ్ళు కూడా 3 years diploma in mechanical ఇంజనీరింగ్లో చేసి ఉండాలి. అది కూడా 60% మార్క్స్. అదేంటంటే జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి కంపల్సరీ 60% ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు పీడబ్ల్యూబీడీ వీళ్ళైతే కనుక 55% ఉంటే చాలన్నమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 8 code number 8 junior engineering assistant 4 electrical trainee, వీళ్ళకి ఏంటంటే 3 years diploma in electrical or electrical and electronics, అంటే ట్రిపుల్ ఈ వాళ్ళు కానీ ఈసీ వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. 60% మార్క్స్ అయితే రావాలి మీకు అగ్రిగేట్. అది కూడా OBC general EWS candidates, SC ST వాళ్ళకి పీడబ్ల్యూడి వాళ్ళకైతే పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 55% రావాలి.
Next CPCL 11 post code 11కి ఏంటంటే junior engineer assistant 4 instrumentation trainee. అంటే మీకు 3 ఇయర్ డిప్లొమా ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఉండాలి, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్. ఇలా ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్న డిప్లొమా చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. మీకు మినిమం 60% మార్క్స్ రావాలి, అది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకి అయితే 55% వస్తే చాలన్నమాట, మీరు అప్లై చేసుకోవచ్చు. Post code number 15 junior technical assistant 4 fire and safety trainee. దీనికి ఏంటంటే మెట్రిక్స్ అంటే 10th class plus sub officers course from NFSC Nagpur. అంటే మీకు 10th క్లాస్తో పాటు కనుక ఎన్ఎఫ్ఎస్సి కోర్స్ అనేది ఉండాలంటున్నారు, లేదంటే దానికి ఈక్వలెంట్ కోర్స్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. 10th class plus NFSC course లేదంటే equivalent course and heavy vehicle driving licence ఉండాలి. వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. సెలెక్షన్ ఏంటంటే ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ కానీ, ప్రొఫిషియన్సీ టెస్ట్ కానీ, ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. తర్వాత వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఉంటుంది. సో మీరు ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్ పాస్ అవ్వాలి. ఆన్లైన్ టెస్ట్ ఎలా ఉంటుందంటే online test shall be for 120 మార్క్స్కి ఉంటుందంటండి. అది కూడా 2 పార్ట్స్ ఉంటుంది. అవుట్ ఆఫ్ 120 70 మార్క్స్ ఏమో మీకు రిలేటెడ్ డిసిప్లిన్, అంటే మీకు మెకానికల్ అయితే మెకానికల్ సబ్జెక్ట్స్ అలా అనమాట, అలా ఉంటుంది. 50 మార్క్స్ వచ్చేసి మీకు జనరల్ యాప్టిట్యూడ్లో ఉంటుంది. సో టోటల్ 120 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. మీకు నెగిటివ్ మార్క్ ఉందండి, రాంగ్ ఆన్సర్కి 1/4 మార్క్ అయితే కట్ చేస్తారు. అండ్ మీకు ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేశారు friends. Exam is schedule to be held tentatively, అంటే మార్చి 10కి అనుకుంటున్నారు, కరెక్ట్గా అనేది మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తారు. అండ్ మీరు చెన్నై వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందండి, చెన్నైలోనే ఉంటుందన్నమాట ఎగ్జామ్. మీకు పే స్కేల్ ఎలా ఉంటుంది అని అంటే పోస్ట్ కోడ్స్ ఇచ్చారు, ఇక్కడ మెన్షన్ చేశారు ఇవన్నిటికి కూడా. ట్రైనింగ్లో మీకు స్టైఫండ్ వస్తుందండి 44,000. తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు బేసిక్ పే స్టార్టింగే 25,000 నుండి 1,05,000 వరకు ఉంటుంది. అంటే మీకు ఈ బేసిక్ పే మీద అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి శాలరీ. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే general, EWS and OBC candidates వాళ్ళు 500 పే చేయాలి. And SC, ST, PWBD, ex service man, women వీళ్ళందరూ కూడా ఎగ్జామ్టెడ్, ఏం ఫీ ఏం చెల్లించాల్సిన అవసరం లేదనమాట. General, EWS and OBC candidates మాత్రం 500 రూపీస్ ఫీ పే చేయాలి. Opening of online applications 2/2 అంటే ఫిబ్రవరి 2 ఓపెన్ చేశారు. క్లోజింగ్ ఆఫ్ ఆన్లైన్ 26 ఫిబ్రవరికి క్లోజ్ అయిపోతుంది. ఆ లోపే మనం అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.